Hello hi అండి. ఈరోజు అయితే లంచ్ కోసం నేను పాలకూర పప్పు చేశాను అనమాట. సో నేను ఎలా చేశానో మీకు చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని పప్పు ఒక కప్పు తీసుకున్నాను. 2 టైమ్స్ మంచిగా వాష్ చేసి ఒక కప్పు పప్పు వేసుకున్నాం కదా, 2-2.5 cup water add చేసుకొని పాలక్ని ఇలా సన్నగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకోవాలి. దాన్ని యాడ్ చేసుకొని తర్వాత మిర్చి, ఆనియన్స్, గార్లిక్, టొమాటోస్, ఇంకా సాల్టు, టర్మరిక్ కొద్దిగా యాడ్ చేసి ఇందులో కారం యాడ్ చేయాలన్నమాట. కారం యాడ్ చేసి లైట్గా ఆయిల్ వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని 5 విజిల్స్ పెట్టాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత నేచురల్గా గ్యాస్ అంతా పోయేలాగా వెయిట్ చేసి తర్వాత లిడ్ ఓపెన్ చేసి పప్పుని అంతా మంచిగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇలా పప్పు గుత్తితో మంచిగా స్మాష్ చేసి పెట్టుకోవాలి.
చింతపండు నీళ్ళు యాడ్ చేయాలన్నమాట.
తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకా పోపు గింజలన్నీ వేసి ఎండుమిర్చి కొద్దిగా, పచ్చిమిర్చి కొద్దిగా, ఇంకా గార్లిక్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగాక ఆనియన్స్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేయాలి. నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి స్కిప్ చేశాను, సో మీరు వేసుకోండి. తర్వాత ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇది మంచిగా అంతా తెల్లేంత వరకు ఉడకనివ్వాలి. మంచిగా ఉడికిపోతే అంతే, పాలకూర పప్పు రెడీ. రైస్కి చాలా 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 బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Okay, bye.